ఏపీలో రోజు రోజుకి కొత్త కొత్త పథకాలు వస్తూ ఉన్నాయి, కొత్త కొత్త ప్లాన్స్ అమలు పరుస్తున్నాయి. అన్నీ చూస్తూ ఉంటే అది చూసే వాళ్ళకు కూడా అరే ఇది మేమెందుకు ఆలోచించలేము అని చెప్పేసి అనుకుంటున్నారు. ఇప్పుడు రీసెంట్గా నారా లోకేష్ మాత్రం నో బ్యాగ్ డే అంటే every Saturday no bag day అనమాట. ఇంకా పిల్లలకు అసలు బ్యాగ్స్ తీసుకెళ్ళకూడదు, ఆ రోజు జస్ట్ స్పోర్ట్స్ అయితే స్పోర్ట్స్, ఎక్స్ట్రా what ever, ఇంకా వాళ్ళ టీచర్స్ ఏది చెప్తే అది చెయ్యాలి అని చెప్పేసి ఇది ఒక మంచి ఇనిషియేటివ్ అనుకోవచ్చు ఖచ్చితంగా. మీరేమంటారు?
సో నారా లోకేష్ గారిని ఎప్పుడైతే IT sector and విద్యాశాఖలో వేశారో ఆ రోజే ఆంధ్రప్రదేశ్ యువతకి మంచి రోజులు వచ్చాయని నేను ఖచ్చితంగా చెప్తాను. ఎందుకంటే ఒక టార్చ్ బ్యారర్ లాంటి వాడు అనమాట. ఎందుకంటే ఆయన చదువుకున్న వ్యక్తి. సో ఇప్పుడు చుట్టూ ఉన్న యంగ్స్టర్స్ పొలిటీషియన్స్ ఎవరున్నారో వాళ్ళందరితో పోలిస్తే కొంచెం ఎక్కువ చదువుకున్న వ్యక్తి అని కూడా చెప్పొచ్చు. అండ్ ఏ అధికారానికైనా ఆయన అర్హుడే అవుతారు. ఎందుకంటే ఇక్కడ చాలామంది 8th pass అయ్యి ఎమ్మెల్యే అయిన వాళ్ళు ఉన్నారు చాలామంది. బట్ వాళ్ళందరితో పోలిస్తే ఈయనకి పెద్ద రేంజ్ ఆఫ్ చదివే ఉంది. సో ఖచ్చితంగా మాట కొంచెం వెనక చిన్నగా మాట్లాడతాడేమో కానీ చేసే పని కానీ ఐడియాలజీ మాత్రం అది వీళ్ళెవరు కూడా సరిరారు. సో ఎంత పెద్ద నాయకులైనా ఇంకా చంద్రబాబు గారి తర్వాత లోకేష్ గారి అనేటట్టుగా ఆయన విజన్ అయితే ఉందన్నమాట. సో ఇదంతా కూడా ఒకప్పుడు ఇదివరకు ఇంటర్నెట్ అనేది మొదలైంది 1995లో. ఆ టైంలో అమెరికాలో ఇంటర్నెట్ ఉండేది, మన దగ్గర కూడా వచ్చింది. సో ఇంత కాస్ట్ అవుతుంది అన్నప్పుడు సో దాన్ని ఎట్లా వినియోగించుకోవాలని చంద్రబాబు గారు ఎట్లయితే ఆలోచించారో 1995లో, అంటే ఒక అప్పుడే ఇంటర్నెట్ని మన జనాలకు పరిచయం చేస్తే ఏంట్రా ఇది అది ఇది అని కొంచెం కొత్తగా అనుకున్నారు.
అదే.
సో మరి అదేవిధంగా ఈ ఇప్పుడు నారా లోకేష్ గారు చూస్తుంటే విద్యా వ్యవస్థలో కానీ IT రంగంలో కానీ ఏదో యూనిక్ థాట్స్తో వెళ్తున్నారు అనమాట. సో మరి ఖచ్చితంగా నారా లోకేష్ గారు ఈ ఐడియా తీసుకొచ్చారు విద్యా పిల్లలకి రిలీఫ్గా, ఎప్పుడైతే సాటర్డే నో బ్యాగ్ డే అని చెప్పి. సో దాంట్లో ఆ రోజు ఏంటంటే స్కూల్ టీచర్ సిస్టమ్ అనమాట. ఆ రోజు కల్చరల్ యాక్టివిటీస్ పెట్టచ్చు, స్పోర్ట్స్ పెట్టచ్చు, వాళ్ళకి ఆర్ట్, ఇప్పుడు ఆర్ట్లు కూడా అందరూ చూస్తున్నారు. సో వాళ్ళతో సైన్స్ ఎగ్జిబిషన్లు పెట్టచ్చు, వాళ్ళకి ఏది ఇంట్రెస్ట్ అంటే అది ఆ స్కూల్ మేనేజ్మెంట్ డిసైడ్ చేసుకుని ఆ సాటర్డే బ్యాగ్ అనేది బుక్స్ అనేది లేకుండా వాళ్ళతో పిల్లలతో ఏదో క్రియేటివ్గా అయినా చేయించండి సో అనేదానికి ఇది థాట్ తీసుకొచ్చారనమాట. సో ఖచ్చితంగా అలా ఒక స్పేస్ ఇస్తే మన పిల్లల్ని రాష్ట్ర స్థాయి నుంచి దేశ స్థాయి దాకా ఎక్కడికైనా పరిచయం చేయొచ్చు, వాళ్ళలో ఉన్న స్కిల్స్ బయటకు వస్తాయి. ఎంతసేపు చదువు చదువు అంటే అది ప్రెజర్గా తీసుకుంటారనమాట. సో ఇప్పుడు ఆ పరిస్థితి లేకుండా ఈయన లోకేష్ గారు అది ఎక్కడి నుంచి తీసుకొచ్చారు కానీ ఆ థాట్ని ఖచ్చితంగా చాలా బాగుంది. సో ఇంతకుముందు ఆల్రెడీ నాకు తెలిసి ఇక్కడ కేటీఆర్ గారు కూడా అది హైదరాబాద్లో 2 వీక్స్కి అప్లై చేసినట్టున్నారు. సో మరి ఇప్పుడు ఇక్కడ ఏపీలో మాత్రం 4 వీక్స్కి ఏపీలో మాత్రం 4 వీక్స్కి నో బ్యాగ్ డే ప్లాన్ చేస్తున్నారు.
ఎస్, అంటే మారిపోయింది అది. ఎస్.
ఆల్రెడీ అధికారులకి ఆర్డర్స్ కూడా ఇచ్చేశారు. వాళ్ళు మరి స్కూల్స్తో మాట్లాడి అన్నింటిలో కూడా అప్లై చేపిస్తారనమాట. నాకు తెలిసి అది ఫిబ్రవరి మిడిల్ నుంచి కూడా అప్లై అయిపోవచ్చు. సో చూద్దాం ఈ రెవల్యూషన్ ఎట్లా తీసుకొస్తుంది, నారా లోకేష్ గారి ఐడియా పనిచేస్తుందా లేదా ఈ ఏపీ స్కూల్ పిల్లల మీద అనేది చూద్దాం.